ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఇప్పటి వరకు చరిత్రలో ఎప్పుడూ ఎన్నడూ ఎక్కడ జరగని ఒక అద్భుతమైన ట్విస్ట్ అయితే ఇవ్వబోతున్నాడు. సీజన్ 8 ఫ్లాప్ అయిందని మనందరికీ తెలిసిందే. ఎందుకనంటే అసలు సరైన కంటెస్టెంట్స్ పాయింట్స్ పెట్టడం కానీ, నామినేషన్స్లో రచ్చ లేపడం కానీ ఏమీ లేదు. అయితే అందుకనే బిగ్ బాస్ సీజన్ 8 వాళ్ళు సోనియాను రంగంలోకి దింపారు. సోనియాని మాత్రమే కాదు, ఏకంగా 8 మంది ఎలిమినేటెడ్ కంటెస్టెంట్స్ని రేపు 12వ వారం నామినేషన్స్ అంటే సోమవారం నాడు బిగ్ బాస్ హౌస్లోకి పంపిస్తున్నారు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని. అయితే సోనియా ఎవరిని నామినేట్ చేసిందో తెలుసా? నిఖిల్ని నామినేట్ చేసింది. ఎస్, సోనియా, నిఖిల్, పృథ్వీ వీళ్ళ ముగ్గురు మంచి ఫ్రెండ్స్ కదా. కానీ బయటకు వచ్చిన తర్వాత సోనియా నిఖిల్నే టార్గెట్ చేసింది. డిస్నీ ప్లస్ హాట్స్టార్ లైవ్లో కూడా సోనియా నిఖిల్ అసలు నిజ స్వరూపం గౌతమ్ వల్ల బయటపడుతోంది అని చెప్పేసి ఓపెన్ చాట్ చేసింది. అంతేకాకుండా నిఖిల్ కావ్య గురించి కూడా తను కొన్ని పాయింట్స్ తీసి నామినేట్ చేసినట్టు అర్థమవుతుంది. అయితే సోనియా నిఖిల్ని మాత్రమే కాదు, ప్రేరణని కూడా నామినేట్ చేసింది. అంటే ఎలిమినేట్ అయిపోయి కంటెస్టెంట్స్ ఒక్కొక్కళ్ళు ఇద్దరిద్దరిని నామినేట్ చేయాలన్నమాట. సో సోనియా ప్రేరణ అండ్ నిఖిల్ని నామినేట్ చేసింది. ఇది ఊహించని, ఎవ్వరు అసలు ఆశించని అద్భుతమైన ట్విస్ట్ అన్నమాట ఇది. అసలు ఈ దెబ్బకి సీజన్ ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఎందుకనంటే రచ్చ రచ్చ అసలు మామూలుగా లేదు. ఫైర్ నామినేషన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. సోనియా నిఖిల్ని నామినేట్ చేయడమే అసలు ఈ మొత్తం సీజన్ నామినేషన్స్ మొత్తానికి హైలైట్ అని చెప్పుకోవచ్చు.